Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా యమ్మీగా పాల తాలికలు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలాగ మనం పాల తాలికలు చేసుకొని స్వామికి నైవేద్యంగా ప్రసాదంగా కూడా మనం పెట్టొచ్చండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటాయండి. చాలా సింపుల్గా ఈజీగా పక్కా కొలతలతోటి ఇలాగ చేసుకున్నారంటే మంచిగా వస్తాయండి పాల తాలికలు. ఇక్కడ నేను బెల్లం యూజ్ చేశాను కదా, ఎంతో రుచిగా ఉంటుందండి బెల్లంతో చేసుకోవటం వల్ల. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక big size full glass 1 glass వరకు కూడా రైస్ని తీసుకున్నానండి. ఒక 7 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. తర్వాత వీటిని వాష్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను హోల్స్ ఉన్న ఒక బౌల్ తీసుకున్నాను. ఈ గిన్నెలోకి ఈ వాటర్తో ఉన్న ఈ రైస్ని వడకట్టుకోవాలండి. ఇలాగ వడకట్టేసుకొని మనకి వాటర్ అన్నీ కూడా చక్కగా కిందకి దిగిపోతాయి కదా. ఇలాగ వాటర్ అన్నీ కూడా కిందకి దిగిపోయిన తర్వాత ఇక ఇప్పుడు ఈ రైస్ని ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఇలాగ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఒకేసారి వేయకుండా ఒక సగం వరకు వేసుకొని మిగిలిన సగం తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ గ్రైండ్ చేసేటప్పుడు నిదానంగా మనం మూత తీసుకొని గరిటెతోటి కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. ఇక ఈ పిండిని ఒక జల్లెల్లోకి వేసుకొని మనం ఇంకా జల్లించుకోవాలి ఈ పిండిని. ఇలాగ మనం అప్పటికప్పుడు పిండి రెడీ చేసుకొని ఇలాగ జల్లించుకొని మనం స్వీట్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి మనం చేసే స్వీట్ ఏదైనా కానీ. ఇలాగ జల్లించుకున్న తర్వాత మనకి రిమైనింగ్ ఉంటుంది కదా, ఇక దాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని అలాగే మిగిలిన రైస్ను కూడా వేసుకొని మరొకసారి మొత్తం కూడా గ్రైండ్ చేసుకుని ఇలాగ ఒక బౌల్లోకి వేసుకుని ఉంచుకోవాలండి. అలాగే ఇక్కడ నేను కొన్ని సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టుకోవాలి. ఇలాగ సగ్గుబియ్యం కూడా వేసుకుని చేసుకోవటం వల్ల మరింత టేస్టీగా చిక్కగా ఉంటాయండి మనం చేసే పాల తాలికలు. అలాగే ఇక్కడ బెల్లం తురుము కూడా తీసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి లైట్గా వాటర్ యాడ్ చేసుకుని ఇక్కడ నేను కొంచెం బెల్లం వేసి కరిగిస్తున్నానండి. ఇలాగ ఈ బెల్లం వాటర్ తోటి మనం పిండి కలుపుకోవాలి కదా, అందుకోసం అనేసి రెడీ చేస్తున్నాను. ఇక ఇప్పుడు ఇంకో సైడు ఒక బౌల్ తీసుకొని కొంచెం బిగ్ సైజ్ బౌల్ తీసుకోవాలండి మనం పాల తాలికలు చేసుకోవడానికి. 2 గ్లాసెస్ వరకు బిగ్ సైజు 2 గ్లాసెస్ వరకు మిల్క్ యాడ్ చేస్తున్నాను. అలాగే బిగ్ సైజు ఒక 6 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇక ఇప్పుడు వీటిని కాగబెట్టుకోవాలి. ఇక్కడ మనం ఈ పిండిలోకి కొంచెం పిండిని ఒక సైడ్కి తీసుకొని పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం చేసే స్వీట్ ఏదైనా కానీ లైట్గా సాల్ట్ వేసామంటే టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇక్కడ మనకి బెల్లం వాటర్ని రెడీ చేసుకున్నాం కదా, వాటిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిలో చక్కగా పిండి అంతా కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ ఒకేసారి, బెల్లం వాటర్ ఒకేసారి వేసామంటే జారుగా అయిపోతుంది కదా, అలా కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ చక్కగా పిండిని ఇలాగా కలుపుకోవాలండి. ఇక ఇప్పుడు ఇక్కడ మనకి చక్రాలు చేసుకుంటాం కదా గిద్దెలు, ఇక వాటిలోకి పెట్టేసుకోవాలండి పిండిని. ఇక వాటిలోకి పెట్టేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇక మనకి ఇక్కడ పాలు కూడా చక్కగా పొంగొచ్చేసాయండి. ఇక ఇప్పుడు మనం చక్కగా వీటిని ఒత్తేసుకోవటమే. ఈ పాల తాలికలను ఇలాగా ఒత్తుకోవాలండి. కొంచెం మనం ఇలాగ ఒత్తిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత ఒక 1 మినిట్ తర్వాత అప్పుడు మనం చక్కగా లైట్గా కలుపుకోవాలండి. ఒకేసారి ఫాస్ట్గా తిప్పేస్తే పాల తాలికలు అనేవి ఇరిగిపోతాయి. అలాగే ఇక రిమైనింగ్ పిండిని కూడా పెట్టుకొని ఈ గిద్దెల్లోకి మనం ఇలాగ పాల తాలికలన్నీ కూడా ఒత్తేసుకోవాలి. ఇక స్లోగా మనం కలుపుకోవాలండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి. ఇలాగ నేను చెక్క గరిటెతోటి కలుపుకుంటున్నానండి. ఇలాగ కలుపుకోవటం వల్ల మనకి పాల తాలికలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. అలాగే ఇంకో సైడు మనం పిండిని కొంచెం ఉంచాం కదా, ఆ పిండిలోకి కూడా ఈ బెల్లం వాటర్ని వేసుకొని ఒకసారి మొత్తం కూడా ఉండలేమీ లేకుండా మంచిగా కలుపుకోవాలండి. ఇది ఎందుకు అంటే మనకి పాల తాలికలు అన్నీ కూడా ఉడికిపోయిన తర్వాత ఈ పిండిని వేయటం వల్ల గట్టి పడుతుందండి. అందుకోసం అనేసి ఇలాగ కలుపుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక మనకి పాల తాలికలు రెడీ అవుతున్నప్పుడు, ఇవి కుక్ అవుతున్నప్పుడు మనం నానబెట్టుకుని ఉంచిన ఈ సగ్గుబియ్యం కూడా వేసుకోవాలండి. వేసుకొని నిదానంగా కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. ఎప్పుడైతే ఈ సగ్గుబియ్యం వేసామో అప్పుడు మనకి అడుగంటుతూ ఉంటుంది. సో అందుకోసం అనేసి కలుపుకుంటూ నిదానంగా ఉడికించుకోవాలండి ఈ సగ్గుబియ్యాన్ని, అలాగే పాల తాలికలు కూడా. అలాగే ఇంకో సైడు ఇక నేను బెల్లం కూడా వేసుకొని ఇక లో ఫ్లేమ్లోనే పెట్టుకుని బెల్లం వాటర్ని కూడా కరిగించుకుంటున్నానండి. ఈ పాల తాలికలు అలాగే సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఈ బెల్లం వాటర్ వేసుకొని అలాగే ఎలాచీ పౌడర్ కూడా వేసుకొని వీటితో పాటు మనం పిండిని కలిపి ఉంచుకున్నాం కదా బెల్లం వాటర్ వేసుకొని ఇక ఆ పిండిని కూడా వేసుకోవాలండి. ఇలాగా వేసుకోవటం వల్ల చక్కగా మనకి మంచిగా కరెక్ట్ కన్సిస్టెన్సీలో మన పాల తాలికలు అనేవి వస్తాయి. ఇక ఇక్కడ మనకి బెల్లం కూడా కరుగుతూ ఉందండి. మనకి పాల తాలికలు కూడా చక్కగా ఉడికిపోతున్నాయి. ఇక్కడ నాకు ఆ క్లిప్స్ అనేవి మిస్ అయ్యాయండి.
సో చక్కగా మనకి పాల తాలికలు అలాగే సగ్గుబియ్యం కూడా ఉడికిపోయిన తర్వాత బెల్లం వాటర్ వేసుకుని అలాగే ఎలాచీ పౌడర్ పొడి కూడా వేసుకొని వీటితో పాటు మనం కలిపి ఉంచుకున్న బెల్లం వాటర్ వేసుకొని పిండిని కలిపి ఉంచాం కదా, అది కూడా వేసుకోవాలండి. వేసుకొని కొంచెం లూజ్గా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆపేసుకోవాలి. ఎందుకంటే కొంచెం చల్లారిపోయిన తర్వాత మనకి కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి కొంచెం లూజ్గా ఉన్నప్పుడు మనం ఇక స్టవ్ ఆపేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంతో టేస్టీగా యమ్మీగా మనకి పాల తాలికలు రెడీ అయిపోయాయి. బెల్లంతో ఇలాగ పాల తాలికలు చేసుకోవటం వల్ల చాలా రుచి వస్తుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.